కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి గుండు సున్నా: డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్. కేంద్ర బడ్జెట్ కేటాయింపులో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకుండా బీజేపీ ప్రభుత్వం వివక్ష చూపించిందని డిసిసి అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్ విమర్శించారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయానికి నిరసనగా టీపీసీసీ పిలుపు మేరకు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేడు నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో పార్టీ శ్రేణులు నల్ల బ్యాడ్జీ ధరించి నిరసన వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ దిష్టిబొమ్మ దగ్ధం చేసి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా శంకర్ నాయక్ మాట్లాడుతూ కేంద్రం బడ్జెట్ కేటాయింపులో తెలంగాణపై వివక్షత చూపించిందని ధ్వజమెత్తారు. ఎన్నికలు జరిగే రాష్ట్రాలకు మాత్రమే ఎక్కువ బడ్జెట్ కేటాయించిందని ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాలకు బడ్జెట్ కేటాయించకుండా పక్షపాతం వహించిందని పేర్కొన్నారు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి బడ్జెట్లో నిధులు కేటాయించకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. చిన్న రాష్ట్రాలు అభివృద్ధి కోసం మోడీ నిధులు కేటాయించకుండా పక్షపాతం చూపించాడని విమర్శించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మార్కెట్ కమిటీ చైర్మన్ జోకు రమేష్, మాజీ జెడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య, డీసీసీబీ డైరెక్టర్ పాషం సంపత్ రెడ్డి, ప్రాంతీయ రవాణా శాఖ డైరెక్టర్ కునుకుంట్ల రాజిరెడ్డి, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గడిగ శ్రీను, బొజ్జ శంకర్, సమాత్, కత్తుల కోటి, ఖలీల్, ఇంతియాజ్ హుస్సేన్, పోలే జయాకర్, అల్లి సుభాష్ యాదవ్, ఎండి ఇంతియాజ్, దుబ్బా అశోక్ సుందర్, బీరం కరుణాకర్ రెడ్డి, ఇట్కాల శ్రీనివాస్, ఇబ్రహీం, గురిజ వెంకన్న, వజ్జా రమేష్ యాదవ్, జూలకంటి వెంకట్, పుట్టా రాకేష్, వెంకన్న గౌడ్, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గాలి నాగరాజు, నియోజకవర్గ అధ్యక్షుడు మామిడి కార్తీక్, అజ్జు, ఎలిక సైదిరెడ్డి, పిల్లి గిరి యాదవ్, పేర్ల ఈశ్వర్, జేకే రాజు, కంచర్లకుంట వెంకటరెడ్డి, పాదం అనిల్, కంచర్ల ఆనంద్ రెడ్డి, చింతపల్లి గోపాల్, నాగేశ్వరరావు, కిన్నెర అంజీ, పెరిక హరిప్రసాద్, దాసరి శంకర్, దాసరి విజయ, పరశురాం, కృష్ణ, వెంకన్న, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, టైగర్ కోమటిరెడ్డి రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! మోడీ, బీజేపీ, మోడీ, అమిత్ షా, మోడీ, బీజేపీ. కోమటిరెడ్డి రెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి రెడ్డి గారి నాయకత్వం.